Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే కొన్ని సెంటెన్సెస్ తీసుకుని వాటిని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఎలా చెప్తారనేది నేర్చుకోబోతున్నాం. ఇవి చాలా ఉపయోగపడే మనం ప్రతిరోజు మాట్లాడేవి కాబట్టి వీటిని శ్రద్ధగా వినండి. వీటిలో చాలా పదాలు వస్తాయి, వాటన్నింటినీ కూడా మీరు నోట్ చేసుకోండి. అలాగే మీ డే టు డే లైఫ్లో కాన్వర్జేషన్స్లో వీటిని ఉపయోగించడానికి ట్రై చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక పిల్లవాడు గోల్ చేస్తున్నాడు, మనం అతన్ని గోల్ చేయొద్దు అని చెప్పాలి హిందీలో అలాగే ఇంగ్లీష్లో. ముందుగా హిందీలో చూద్దాం. తూ నువ్వు, షోర్ షోర్ అంటే గోల, మత్ కరో చేయొద్దు, తు షోర్ మత్ కరో, తు షోర్ మత్ మచావో, షోర్ మచానా అన్నా కూడా గోల్ చేయడం అని అర్థం వస్తుంది అనమాట. తు షోర్ మత్ కరో లేదా తు షోర్ మత్ మచావో అంటే నువ్వు గోల చేయొద్దు అని అర్థం వస్తుంది. Okay, don't you make noise, don't you make noise అంటే నువ్వు గోల చేయొద్దు. ఓకే, నాయిస్ అంటే గోల, హిందీలో షోర్ అంటే గోల. ఇక్కడ don't you make noise అనే ఈ సెంటెన్స్ ఏదైతే ఉందో ఇదేంటి అంటే బాగా ఓల్డ్ ఫ్యాషన్ అనమాట. ఓకేనా? సో ఇప్పుడైతే మనం ఏమంటున్నాం అంటే children don't make noise, children don't make noise. Okay, so ఇలా మనం మాట్లాడుతున్నాం, ఆ don't make noise అని చెప్తున్నాం మనం. మరి ఇదేంటంటే కొద్దిగా ఓల్డ్ ఫ్యాషన్డ్, అలాగే చాలా కమాండింగ్గా నువ్వు గోల చేయకు అని చెప్పే టైంలో మనం ఇది యూజ్ చేస్తాం అనమాట. Don't you make noise. Next, నువ్వు ఆలస్యం చేయకు. నువ్వు తు ఆలస్యము, దేర్ చెయ్యకు, మత్కర్ చెయ్యకు, మత్కర్. ఇక్కడ మనం చెప్పుకునే సెంటెన్సెస్ అన్ని కూడా మనకంటే చిన్నవాళ్ళకి, స్థాయిలో తక్కువ వాళ్ళకి మర్యాద లేకుండా నువ్వు ఆలస్యం చేయకు, నువ్వు గోల్ చేయకు ఇలా చెప్పే సందర్భాలు అనమాట. అర్థమైందా? వీటిని పెద్దవాళ్ళ కోసం ఉపయోగించొద్దు, ఈ మర్యాదపూర్వకంగా ఉండేవి, ఒక ఆర్డర్ వేసినట్టుగా ఉంటాయన్నమాట. తు దేర్ మత్కర్ అంటే నువ్వు ఆలస్యం చేయకు, నువ్వు ఆలస్యం చేయకు అని అర్థం. Don't you be late, don't you be late అంటే నువ్వు ఆలస్యంగా ఉండకు, ఆలస్యం చేయకు అని అర్థం వస్తుంది. ఓకే, బీ అంటే ఉండడం, లేట్ అంటే ఆలస్యం, ఆలస్యంగా ఉండకు, ఆలస్యం చేయకు అనే అర్థంలో don't you be late, నువ్వు ఆలస్యంగా ఉండకు. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, నువ్వు అబద్ధం చెప్పకు, నువ్వు అబద్ధం చెప్పకు. అబద్ధాన్ని హిందీలో ఝూట్ అంటాం. తు జూట్ మత్ బోల్, తు నువ్వు, జూట్ అబద్ధం, మత్ బోల్ చెప్పొద్దు, తు జూట్ మత్ బోల్ నువ్వు అబద్ధం చెప్పకు. Okay, don't you lie, don't you lie అంటే అబద్ధం చెప్పకు అనే అర్థంలో మనం తీసుకో. Don't you lie, అబద్ధం చెప్పకు. అలాగే నువ్వు పరిగెత్తకు, పిల్లలు అంటాం మనం, నువ్వు అబద్ధం చెప్పకు, నువ్వు పరిగెత్తకు ఇలా చెప్తాం కదా, నువ్వు పరిగెత్తకు. తు దౌడ్ మత్ లేదా తు భాగ్ మత్, భాగ్నా లేదా దౌడ్నా, తు దౌడ్ మత్, తు బాగ్ మత్ ఇలా మాట్లాడతాం. Don't you run, don't you run అంటే నువ్వు పరిగెత్తకు. నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. తూ డర్ మత్. డర్నా అంటే భయపడ్డం. తూ డర్ మత్ అంటే నువ్వు భయపడొద్దు. Don't you be afraid. Don't you be afraid. Don't you be scared. Okay, be scared అంటే భయపడ్డం, లేదా బీ అఫ్రైడ్ అంటే భయపడ్డం, దేనికైనా భయపడ్డం. ఓకే, తూ డర్ మత్ అంటే నువ్వు భయపడొద్దు. Don't you be scared or afraid. నువ్వు ఇక్కడికి రాకు. నువ్వు ఇక్కడికి రాకు. తూ నువ్వు, యహ ఇక్కడికి, మత్ ఆ, ఆనా అంటే రావడం, మత్ ఆ అంటే రావద్దు. తూ ఇదర్ మత్ ఆ, నువ్వు ఇక్కడ రావద్దు. Don't you come here. Don't you come here అంటే ఇక్కడికి రావద్దు. నువ్వు అక్కడికి వెళ్ళొద్దు. తూ వహ మత్ జా. తూ నువ్వు, వహ అక్కడికి, మత్ జా వెళ్ళొద్దు. Don't you go there. Don't you go there అక్కడికి వెళ్ళొద్దు. నువ్వు దాన్ని ముట్టుకోవద్దు. నువ్వు దాన్ని ముట్టుకోవద్దు. తూ ఉసే మత్ చూ. చూనా అంటే త్రాకడం, మత్ చూ అంటే టచ్ చేయొద్దు అని అర్థం అనమాట, తాకొద్దు అని అర్థం. Don't you touch it. Don't you touch it అంటే దాన్ని ముట్టుకోవద్దు. ఓకే, సో అలా. నువ్వు అతన్ని కొట్టొద్దు లేదా ఆమెను కొట్టొద్దు. నువ్వు అతన్ని కొట్టొద్దు లేదా ఆమెను కొట్టొద్దు. తూ ఉసే నువ్వు అతనిని, వహ ప్లస్ కో ఉసే అవుతుందన్నమాట. వహ అంటే అతడు ఆమె అని అర్థం వస్తుంది. ఓకే, వహ ప్లస్ కో ఉసే అంటే అతనిని ఆమెని అని అర్థం వస్తుంది. ఓకేనా? తూ నువ్వు, ఉసే అతనిని లేదా ఆమెని, మత్ మార్ లేదా మత్ పీట్, పీట్నా లేదా మార్నా అంటే కొట్టడం. పీట్నా అంటే కొట్టడం, లేదా మార్నా అంటే కొట్టడం చంపడం, రెండు అర్థాలు వస్తాయన్నమాట. ఓకే, తూ నువ్వు, ఉసే అతని లేదా ఆమెని, మత్ మార్ కొట్టొద్దు. Don't you hit him or her. Don't you hit him or her అంటే నువ్వు అతన్ని కొట్టొద్దు లేదా ఆమెను కొట్టొద్దు. నువ్వు ఏడవకు. నువ్వు ఏడవకు. తూ రో మత్. తూ రో మత్. తూ నువ్వు, రోనా అంటే ఏడవడం, రోనా అంటే ఏడవడం, రో మత్ అంటే ఏడవకు. తూ నువ్వు, రో మత్ ఏడవకు లేదా ఏడవద్దు. Don't you cry. Don't you cry నువ్వు ఏడవద్దు. ఇప్పటివరకు మనం మనకంటే చిన్న వాళ్ళకి, మనకంటే స్థాయిలో చాలా తక్కువలో ఉన్న వాళ్ళకి మర్యాద లేకుండా తూ అంటే నువ్వు, నువ్వు ఇలా చెయ్యు, నువ్వు గోల్ చేయకు, ఓకే, నువ్వు భయపడకు, నువ్వు లోపలికి రాకు, ఇలా కమాండింగ్గా చెప్పడం నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే మనతో కొంత సమానమైన స్థాయి వాళ్ళకి, అలాగే మన ఎదురుగా ఎక్కువ మంది ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా ఒకటి చెయ్యొద్దు, ఏదైనా ఒక పని చెయ్యొద్దు అని చెప్పడం అనేది నేర్చుకోబోతున్నాం. నువ్వు శబ్దం చేయకు లేదా మీరు శబ్దం చేయకండి. నువ్వు శబ్దం చేయకు లేదా మీరు శబ్దం చేయకండి అంటే నువ్వు గోల చేయకు లేదా మీరు గోల చేయకండి అని ఒక్కరి కోసం కానీ ఎక్కువ మంది కోసం కానీ మనం చెప్పేటప్పుడు తుమ్ నువ్వు లేదా మీరు, షోర్ గోల, మత్ కరో, మత్ కరో అంటే చెయ్యొద్దు. తుమ్ షోర్ మత్ కరో అంటే అర్థమైంది నువ్వు గోల చేయకు అని మన ఎదురుగా ఉన్న ఒక పర్సన్ చెప్పొచ్చు కొద్దిగా పొలైట్గా. లేదా ఎక్కువ మంది ఉన్నప్పుడు మన ఎదురుగా వాళ్ళందరికీ కూడా మీరు గోల చేయకండి, ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు వాళ్ళందరికీ చెప్తున్నాం మనం, మీరు గోల చేయకండి. అలా చెప్పేటప్పుడు తుమ్ షోర్ మత్ కరో, తుమ్ షోర్ మత్ కరో ఇలా చెప్తాం. Don't you all make noise, don't you all make noise. Next, నువ్వు లేదా మీరు ఆలస్యం చేయకండి. నువ్వు ఆలస్యం చేయకు లేదా మీరు ఆలస్యం చేయకండి. తుమ్ నువ్వు లేదా మీరు, దేర్ ఆలస్యము, మత్ కరో, మత్ కరో. ఓకే, నువ్వు లేదా మీరు ఆలస్యం చేయకండి అనే అర్థంలో మనం తీసుకో. Don't you all be late, don't you all be late అంటే మీరు ఆలస్యం చేయకండి, లేదా don't you be late, don't you all be late ఎలా అయినా చెప్పొచ్చు. హమారా అగలా వాక్య, నువ్వు అబద్ధం చెప్పకు లేదా మీరు అబద్ధం చెప్పకండి. తుమ్ నువ్వు లేదా మీరు, ఝూట్, ఝూట్ అంటే అబద్ధం, మత్ బోలో చెప్పొద్దు లేదా చెప్పకండి. బోల్నా అంటే చెప్పడము, మాట్లాడడము, రెండు అర్థాలు వస్తాయి. ఓకే, బోల్నా అనే వర్బ్కి హిందీలో చెప్పడము, మాట్లాడడం అనే రెండు అర్థాలు వచ్చాను. తుమ్ నువ్వు లేదా మీరు, ఝూట్ అబద్ధము, మత్ బోలో మాట్లాడొద్దు లేదా చెప్పొద్దు, నువ్వు అబద్ధం చెప్పొద్దు. Don't you all lie, don't you all lie, don't you lie or don't you all lie. Lie అంటే అబద్ధం చెప్పడం, టు లై అంటే అబద్ధం చెప్పడం అన్నమాట. అర్థమైందా? నువ్వు పరిగెత్తకు లేదా మీరు పరిగెత్తకండి, ఇది ఎలా చెప్తాం? తుమ్ నువ్వు లేదా మీరు, భాగో మత్, భాగో మత్. భాగ్న అంటే పరిగెత్తడం, పరిగెత్త పారిపోవడం, పరిగెత్తడం అని అర్థం వస్తుంది. దౌడ్నా అన్న కూడా చెప్పొచ్చు, దౌడ్నా అంటే పరిగెట్టడం, పరిగెట్టడం. దౌడోమత్ లేదా భాగోమత్. తుమ్ నువ్వు, భాగోమత్ లేదా దౌడోమత్. ఓకే, లేదా మీరు పరిగెత్తకండి, నువ్వు పరిగెత్తకు, రెండు అర్థాలు తీసుకోవచ్చు మనం ఇది. సో దీనికి ఇంగ్లీష్ వచ్చేసరికి don't you all run, don't you all run, don't you run, don't you all run ఇలా చెప్పొచ్చు. నువ్వు భయపడకు లేదా మీరు భయపడకండి. తుమ్ డరో మత్, తుమ్ నువ్వు లేదా మీరు, డరో మత్, డర్నా అంటే భయపడడం, డరో మత్ భయపడొద్దు, తుమ్ డరో మత్ నువ్వు భయపడొద్దు లేదా మీరు భయపడకండి. Don't you all be afraid, don't you all be afraid అంటే నువ్వు భయపడొద్దు అని చెప్తున్నాం. Don't you all be scared, don't you all be scared అంటే మీరు భయపడకండి అని చెప్తున్నాం. ఓకేనా? Don't you be scared, don't you all be scared, don't you be afraid, don't you all be afraid. క్లియరా? నెక్స్ట్, నువ్వు ఇక్కడికి రావద్దు లేదా మీరు ఇక్కడికి రాకండి. నువ్వు ఇక్కడికి రావద్దు లేదా మీరు ఇక్కడికి రాకండి. తుమ్ నువ్వు లేదా మీరు, యహా ఇక్కడికి, ఆవో మత్ రావద్దు లేదా రాకండి. Okay, don't you all come here, don't you come here or don't you all come here అంటే మీరు ఇక్కడ రావద్దు, నువ్వు ఇక్కడికి రావద్దు. Our next sentence is నువ్వు అక్కడికి వెళ్ళొద్దు లేదా మీరు అక్కడికి వెళ్ళకండి. తుమ్ మీరు లేదా నువ్వు, వహా అక్కడికి, మత్ జావో వెళ్ళొద్దు లేదా వెళ్ళకండి. Don't you all go there. Don't you all go there. Okay, don't you go there or don't you all go there. Got it? నువ్వు దానిని ముట్టుకోకు లేదా మీరు దానిని ముట్టుకోకండి. తుమ్ ఉసే మత్ చూవో. చూనా అంటే త్రాకడం. తుమ్ ఉసే మత్ చూవో అంటే నువ్వు దానిని తాకకు లేదా మీరు దానిని తాకండి. Don't you all touch it. Don't you all touch it. Okay, don't you touch it or don't you all touch it. నువ్వు అతన్ని లేదా ఆమెని కొట్టవద్దు లేదా మీరు అతన్ని ఆమెని కొట్టవద్దండి, కొట్టకండి. తుమ్ ఉసే మత్ మారో. తుమ్ ఉసే మారో మత్ లేదా మత్ మారో. ఓకే, తుమ్ నువ్వు, ఉసే అతనిని లేదా ఆమెని, మత్ మారో కొట్టొద్దు లేదా మీరు అతన్ని లేదా ఆమెని కొట్టకండి అని అర్థం. Don't you all hit him or her. Don't you all hit him or her. Okay, don't you hit him or her. నువ్వు లేదా మీరు ఏడవకండి. నువ్వు లేదా మీరు ఏడవకండి. తుమ్ రోవో మత్. తుమ్ నీవు లేదా మీరు, రోనా ఏడవడం, రోవో ఏడువు, నువ్వు ఏడువు అని అర్థం వస్తుంది రోవో వరకు కట్ చేస్తే. దాని తర్వాత మత్ యాడ్ చేశారనుకోండి వద్దు అని అర్థం వస్తుంది. నువ్వు ఏడవద్దు లేదా మీరు ఏడవకండి. Don't you all cry లేదా don't you cry. ఇప్పటి వరకు మనం మనకంటే చిన్నవాళ్ళకి మనతో కొద్దిగా సమానమైన స్థాయి వాళ్ళకి కొంత గౌరవిస్తూ లేదా మన ఎదురుగా ఎక్కువ మంది ఉన్నప్పుడు వాళ్ళందరికీ కంబైన్డ్గా ఏదైనా ఒక పని చెయ్యొద్దు అని చెప్పడం నేర్చుకున్నాం. ఇప్పుడు మనకంటే పెద్దవారికి మీరు ఇలా చేయకండి, తమరు ఇలా చేయకండి అని చెప్తున్నాం. సో ఇది ఎలా చెప్తాం? ఫర్ ఎగ్జాంపుల్, తమరు గోల చేయకండి. తమరు గోల చేయకండి. తమరు అంటే ఆప్. ఆప్ షోర్ మత్ కీజియే. కీజియే మత్ కీజియే. కీజియే అంటే చెయ్యండి అని, మత్ కీజియే అంటే చెయ్యొద్దండి అని అర్థం వస్తుంది. తమరు గోల చేయొద్దండి అని అర్థం వస్తుంది. ఆప్ షోర్ మత్ కీజియే. ఓకే, ఇంగ్లీష్లో వచ్చేసరికి ఎలా వస్తుందంటే don't you make noise అనే వస్తుంది. దీనికి కూడా don't you make noise అనే వస్తుంది. అదే మనం ఇక్కడ ఇంకా పొలైట్గా మనం చెప్పాలనుకున్నప్పుడు ప్లీజ్ యాడ్ చేస్తాం. Please don't make noise. Please don't make noise ఇలా చెప్తాం. Okay, don't you make noise లేదా ప్లీజ్ don't make noise. తర్వాత తమరు ఆలస్యం చేయకండి. తమరు ఆప్, ఆలస్యము దేర్, చెయ్యకండి మత్ కీజియే. ఆప్ దేర్ మత్ కీజియే. తమరు ఆలస్యం చేయకండి. Please don't be late. Please don't be late. Don't you be late లేదా ప్లీజ్ don't be late. తమరు అబద్ధం చెప్పకండి. తమరు ఆప్, అబద్ధం జూట్, చెప్పొద్దు మత్ బోలియే. తమరు అబద్ధం చెప్పొద్దు. ఆప్ జూట్ మత్ బోలియే. దీన్నే అబద్ధం చెప్పకండి అని పొలైట్గా చెప్పాలనుకున్నప్పుడు ఆప్ జూట్ నా బోలియే అని కూడా చెప్తాం. Please don't lie. Please don't lie. Okay, Don't you lie, don't you lie or please don't lie. అబద్ధం చెప్పొద్దు, చెప్పొద్దు, చెప్పకండి. తమరు పరిగెత్తకండి. తమరు ఆప్ భాగియే మత్ పరిగెత్తకండి. ఆప్ భాగియే మత్ తమరు పరిగెత్తకండి. Don't you run లేదా please don't run, please don't run. తమరు భయపడకండి. ఆప్ మత్ డరియే లేదా డరియే మత్. ఆప్ మత్ డరియే లేదా ఆప్ డరియే మత్ అంటే తమరు భయపడకండి. Okay, don't you be afraid, don't you be afraid, don't you be scared లేదా please don't be scared, please don't be scared, please don't be afraid. తమరిక్కడికి రాకండి, తమరిక్కడికి రాకండి. ఆప్ తమరు, యహ ఇక్కడికి, మత్ ఆయియే రాకండి లేదా రావద్దు. రాకండి అంటే నా ఆయియే అని కూడా చెప్పొచ్చు. నా ఆయియే రాకండి, మత్ ఆయియే రావద్దండి. Okay, don't you come here లేదా please don't come here, please don't come here లేదా don't you come here ఇలా చెప్పొచ్చు. తమరక్కడికి వెళ్ళకండి, తమరక్కడికి వెళ్ళకండి. ఆప్ వహ మత్ జాయియే. ఆప్ తమరు, వహ అక్కడికి, మత్ జాయియే వెళ్ళకండి. Please don't go there, please don't go there. తమరు దానిని ముట్టుకోకండి, తమరు దానిని ముట్టుకోకండి. ఆప్ ఉసే మత్ చూయే. ఆప్ తమరు, ఉసే దానిని, మత్ చూయే త్రాక్కండి. Okay, don't touch it, don't touch it. తమరు అతన్ని లేదా ఆమెని కొట్టకండి. తమరు అతన్ని లేదా ఆమెని కొట్టకండి. ఆప్ ఉసే మత్ మారియే. ఆప్ తమరు, ఉసే అతనిని లేదా ఆమెని, మత్ మారియే కొట్టకండి. ఆప్ ఉసే మత్ మారియే తమరు ఆమెని లేదా అతన్ని కొట్టవద్దండి, కొట్టవద్దండి. నా మారియే అంటే కొట్టకండి. Please don't beat him or her, please don't beat him or please don't beat her. తమరు ఏడవకండి. తమరు ఆప్ రోయియే మత్ ఏడవద్దు, రోయియే మత్ ఏడవద్దండి. ఓకే, ఏడవద్దండి అని అర్థం వస్తుంది. తమరు ఏడవద్దండి. ఓకే, ఆప్ నా రోయియే తమరు ఏడవకండి. Please don't cry, please don't cry. So ఇలా మనం ఈ విధంగా మనం ఎవరినైనా కూడా వాళ్ళ వయసుని స్థాయిని బేస్ చేసుకుని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఎలా పొలైట్గా లేదా కమాండింగ్గా ఒక విషయం చెయ్యొద్దు అంటే ఒక పని చెయ్యొద్దు అని చెప్పడం ఎలా అనేది మనం నేర్చుకున్నాం. ఇలా ప్రతిరోజు ఉపయోగించే ఒక 3000 వాక్యాలతో 100 రోజుల్లో హిందీ నేర్చుకుందామనే ఈ బుక్ అవైలబుల్గా ఉంది. ఇది మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, ఆర్డర్ ఇచ్చి మీ ఇంటికి మీరు తెప్పించుకోవచ్చు పోస్ట్ ద్వారా. ఓకే, ఈ బుక్లో ప్రతిరోజు మీరు ఒక 30 సెంటెన్సెస్ నేర్చుకుంటారు, ఇలాంటి సెంటెన్సెస్ నేర్చుకుంటూ ఉంటారు. సో అలా ఒక 100 రోజుల పాటు ఒక 3000 వాక్యాలు మీరు నేర్చుకోవడం ద్వారా మీరు హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజెస్ చాలా చక్కగా మాట్లాడడానికి మీకు ఈ బుక్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, ప్రతిరోజు ఉపయోగించే వాక్యాలు ఉంటాయన్నమాట. కాబట్టి వీటిని జస్ట్ నేర్చుకోవడం, వెంటనే మీ డే టు డే లైఫ్లో మీరు అప్లై చేయడం మీరు చేయొచ్చు. ఓకే, అలాగే ఇక్కడ మనం చాలా పదాలు నేర్చుకున్నాం కదా. ఇలాంటి పదాలని తెలుగు ద్వారా హిందీలో అలాగే ఇంగ్లీష్లో అర్థాలు తెలుసుకుంటూ నేర్చుకోవడానికి ఈ డిక్షనరీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా ఒక పదం హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ తెలియకపోతే తెలుగు ద్వారా మీరు సెర్చ్ చేయొచ్చు అనమాట. ఓకే, తెలుగు ద్వారా మీరు చక్కగా సెర్చ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఓకేనా? ఇప్పుడు గోల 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 లేదా శబ్దం అంటే పిల్లల్ని గొడవ చేయకు, గోల చేయకు అని చెప్పాలి. ఈ గోలని ఏమంటారో మీకు తెలియలేదు. సో వెంటనే మీరు గా అనే ఆ అక్షరంతో ఉన్న పేజీలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ ఆ గోల అనే పదం చూసి వెంటనే దానికి సంబంధించిన హిందీ అలాగే ఇంగ్లీష్ అర్థాలు మీరు తెలుసుకుని చక్కగా ఉపయోగించడానికి ఈ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ డిక్షనరీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, 100 days Hindi book కానివ్వండి, డిక్షనరీ కానివ్వండి, మీరు ఆర్డర్ ఇవ్వడానికి పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మేము వాట్సాప్ ద్వారా లేదా కాల్ ద్వారా మీకు కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేయగలుగుతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బుక్స్ని మిస్ అవ్వద్దు. అలాగే మీరు ఇంగ్లీష్ లేదా హిందీ లాంగ్వేజెస్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే VRR tutorials నుంచి ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ క్లాసెస్ ఏంటి అంటే మీరు ఎక్కడికి రానవసరం లేకుండా మీ ఇంటి దగ్గర నుండే ఆన్లైన్లో మాతో చక్కగా మాట్లాడుతూ మేము చెప్పే క్లాసెస్ పూర్తిగా వింటూ, అదేవిధంగా మీకు వచ్చే డౌట్స్ వెంట వెంటనే అడుగుతూ సో క్లియర్ చేసుకుంటూ చాలా చక్కగా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఓకే, వీటికి సంబంధించిన డెమో సెషన్స్ కోసం కూడా మీరు ఆ పైన నెంబర్స్ కాల్ చేయండి. అసలు మేము ఆ క్లాసెస్ ఎలా ఉంటాయి, ఆన్లైన్ క్లాసెస్ ఎలా ఉంటాయి, టీచర్ స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది, ఎంత చక్కగా వాళ్ళు నేర్చుకుంటున్నారనే దానికోసం మేము కొన్ని డెమో వీడియోస్ మీకు పంపిస్తాం. సో that అవి చూసి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. ప్రతి నెల 25 అలాగే 5, 5, 25 ఈ 2 డేట్స్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. 5th అలాగే 25th. Next సెషన్లో మరింత నేర్చుకోవడం మళ్ళీ కలుద్దాం. Thank you so much.